Audio Jungle.
Nalgonda జిల్లాలో ఘోరం చోటు చేసుకుంది. బాధ్యత లేని అధికారులు తప్పిదం వల్ల రాజకీయం తప్ప ప్రజల ప్రాణాలు లెక్కలేని ప్రభుత్వం. కోతులు చనిపోయిన నీళ్లను ప్రజలు తాగడానికి సరఫరా చేశారు అధికారులు. ఈ ఘటన నందికొండ మున్సిపాలిటీ ఒకటవ వార్డు పరిధిలో విజయ విహార పక్కన ఉన్న వాటర్ ట్యాంకులో కోతుల కళేబరాలు బయటపడ్డాయి. ఆ నీటినే గత కొన్ని రోజులుగా సరఫరా చేస్తున్నారు ఎన్ఎస్పీ అధికారులు. అవే నీటిని తాగుతున్న అక్కడి ప్రజలు వాటర్ ట్యాంకుపై రేకులు ఉన్న మూత తెరిచి ఉండడంతో లోపలికి వెళ్లిన కోతులు బయటకి రాలేక అందులోనే మృతి చెందినట్లు తెలుస్తోంది. ముప్పై నుండి నలభై వరకు కోతుల మృతదేహాలు నీటిలో తేలుతున్నాయని అధికారులు గుర్తించారు.
రామారావు మధ్యలో నిలబెట్టరు, బలంగా ఉన్నాడు, విసిరేస్తాడు. శానిటైజర్.
కంటే.
కనిపించ.